అందరికీ నమస్కారం, నేను మీ revathi. ఈ వీడియోలో మనం Yellamma తల్లిని వాటర్ పైన రంగోలీగా ఎలా వేయాలో చూసేద్దాము. అండ్ ఈ rangoli వేసేటప్పుడు టిప్స్ కూడా చెప్తూ ఉంటాను, షేడ్స్ ఎలా చేయాలి, హైలైట్స్ ఎలా చేయాలి అని నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీకు నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకా water rangoli విషయానికి వస్తే ముందుగా ప్లేట్లో వాటర్ తీసుకుని దానిపైన మనం బ్యాక్గ్రౌండ్ ఏ కలర్ వేయాలి అనుకుంటున్నామో ఆ కలర్ సెలెక్ట్ చేసుకుని దాన్ని ఇక్కడ కంప్లీట్గా వేసుకోవాలన్నమాట. ఈ బ్యాక్గ్రౌండ్లో వేసే ఫస్ట్ లేయర్ని మనం చేత్తో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు, కానీ చాలా టైం పడుతుంది కదా, అంతసేపు వేయాలి అంటే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి ఇలా నేను జల్లెడతో ఉన్న డబ్బాలో కలర్ వేసి వేశాను. అండ్ మీరు టీ వడపోసుకునే జల్లెడతో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను Yellamma తల్లికి బ్యాక్గ్రౌండ్లో ఉండేది డ్రా చేస్తున్నాను అనమాట. ఇక్కడ చేత్తో డ్రా చేశాను, నాకైతే ఐడియా రాలేదు. చాలాసేపు ఎందుకు ఇలా టైం వేస్ట్ చేస్తున్నాను అని గుర్తొచ్చి ఇంకొక ఇలాంటి కంటైనర్ తీసుకుని అందులో ఇలా కలర్ ఫిల్ చేసుకుని వేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఒక కలర్ వేసాం కదా, గ్రీన్ కలర్, దానికి షేడింగ్ ఇవ్వాలి. షేడింగ్ ఇవ్వాలంటే డార్క్ కలర్ చేయాలన్నమాట. అంటే గ్రీన్ కలర్కి కాస్త బ్లాక్ కలర్ కలిపితే గ్రీన్ కన్నా డార్క్ అవుతుంది కదా. సో ఇలా షేడ్ చేస్తుంటాను నేను. అండ్ ఇది స్లోగా డబ్బా పక్కన పెట్టి ఇంకొకటి కంటైనర్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే అమ్మవారి కిరీటం డ్రా చేయడానికి. అండ్ అమ్మవారి వెనకాల ఇలా ఎల్లో కలర్లో డ్రా చేస్తున్నాను కదా, అవి నాకైతే కత్తులు లాగా అనిపించాయి, లేదా మొగలి రేకులో అర్థం కాలేదు. ఒకసారి మీకు ఏమైనా తెలుసుంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ముందు ఎన్ని ఉన్నాయో కూడా కౌంట్ చేసి దానికి తగ్గట్టుగా డ్రా చేశాను, ఎందుకంటే మన శాస్త్రంలో ఉన్నవి చాలా వాల్యుబుల్, మనం అవి మిస్ చేయకూడదు. ఎందుకంటే ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది. అందుకనే ఎందుకు నేను ఏదో ఒక కౌంట్ డ్రా చేసేయచ్చు కదా ఎన్నో కొన్ని అనుకోవట్లేదు, లెక్క పెట్టుకుని ఎన్ని ఉన్నాయో అన్నీ పర్ఫెక్ట్గా డ్రా చేయాలనుకుంటున్నా కాబట్టి same as it is draw చేస్తున్నాను. ఇప్పుడు కిరీటం అయితే షేడింగ్ చేస్తున్నాను. కిరీటం డ్రా చేశాక అమ్మవారి ఫేస్ని డ్రా చేయడానికి నేను బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. అండ్ ముఖ్యంగా మనం ఇక్కడ rangoli టేబుల్ పైన వేస్తున్నాను కదా నేను, ఈ డబ్బాలు తీసి పక్కన పెట్టేటప్పుడు కాస్త కదులుతూ ఉంటాయి, అవి కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలన్నమాట. కాస్త కదిలినా సరే మళ్ళీ ఏ కలర్ అన్నా వాటర్లో కలిసిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఫేస్ విషయానికి వస్తే మనకి ఫేస్లో ఎక్కడెక్కడ లైట్గా కనిపిస్తుందో చూసుకోవాలి. ఐస్ దగ్గర కాస్త డార్క్గా ఉంటుంది కాబట్టి బ్యాక్గ్రౌండ్లో డార్క్ కలర్ బ్లూ కలర్ వేశాను. ఇంకా నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటి అంటే అమ్మవారి వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్కి బోర్డర్ కింద రెడ్ కలర్ ఉంది, నేను అది చూసుకోకుండా పైన ఎల్లో కలర్వి వేసేసాను. సో వాటి మధ్యలో జాగ్రత్తగా వేయాలి, వాటి మీదకి రాకుండా కొద్ది కొద్దిగా ఇలా కేర్ఫుల్గా వేస్తున్నాను. ఇప్పుడు శారీ డిజైనింగ్ అయితే వచ్చేద్దాము. ముందు మనకి ఏ షేప్ కావాలో అది అవుట్లైన్ డ్రా చేసుకుని తర్వాత ఇలా ఫిల్ చేసుకోవాలి. చేత్తో కూడా ఫిల్ చేసుకోవచ్చు, చెప్పాను కదా టైం ఎక్కువ పడుతుంది. చేత్తో అయినా వేయగలను కానీ ఇక్కడ రికార్డింగ్కి ఎక్కువ టైం తీసుకుంటుంది. వీడియో లెంత్ ఎక్కువైతే నాకు ఎడిటింగ్కి ఇబ్బంది అవుతుంది, అందుకనే మ్యాక్సిమం ఫాస్ట్గా ఫినిష్ అయ్యేలాగా చూసుకుంటాను.
నాకు ఎక్కువ టైం స్పెండ్ చేసి పర్ఫెక్ట్గా వేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి చేత్తో వేయాలన్న ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఇక్కడ మనకి శారీకి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఆ బార్డర్ ఫోల్డింగ్స్ దగ్గర మనకి డార్క్ కలర్ వస్తుందన్నమాట. అందుకనే ఇక్కడ అక్కడక్కడ డార్క్ కలర్ వేసాను బార్డర్ పైన. అండ్ అంచుకి గ్రీన్ కలర్ కూడా ఉంది. ఆ గ్రీన్ కలర్ వేశాక ఇప్పుడు శారీలో షేడ్స్ ఉంటాయి, అంటే ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, ఆ ఫోల్డింగ్స్ దగ్గర డార్క్ కలర్ చేయాలి. మనం రెడ్ కలర్ యూస్ చేసాం కాబట్టి రెడ్ కలర్కి కాస్త బ్లాక్ కలర్ యాడ్ చేసి షేడ్ చేస్తున్నాను. డార్క్ కలర్ షేడ్ చేసిన తర్వాత మళ్ళీ లైట్ కలర్ హైలైట్స్ చేయాలి. హైలైట్స్ అంటే ఈ ఈ లైటింగ్ పడినప్పుడు కాస్త రిఫ్లెక్ట్ అవుతాయి కదా, అవి లైటింగ్ తక్కువగా ఉంటాయి, అంటే రెడ్ కన్నా కాస్త లైట్ కలర్లో ఉంటాయి కాబట్టి రెడ్ కలర్కి వైట్ కలర్ యాడ్ చేసి ఇలా హైలైట్ చేశాను. ఆ తర్వాత అమ్మవారి ఎదురుగా ఇలా గోల్డ్ కలర్లో ఉంది, అది డ్రా చేస్తున్నాను. నేను Yellamma తల్లి అమ్మవారిని పర్టికులర్గా చూసి పర్ఫెక్ట్గా డ్రా చేయాలి అని ఫోటో పక్కన పెట్టుకుని అలానే డ్రా చేస్తున్నాను. చాలా వరకు నేను ఫొటోస్ చూడకుండానే డ్రా చేస్తాను, కానీ ఇక్కడ పర్ఫెక్షన్ కోసం ప్రతి ఒక్క నగ సేమ్ ఉండాలి, ప్రతి డీటెయిలింగ్ ఈక్వల్గా ఉండాలి అని ఇంత జాగ్రత్తగా ఫోటో కూడా పక్కన పెట్టుకుని చూసి డ్రా చేస్తున్నాను. అండ్ ఇక్కడ ముత్యాల హారం అయితే ఉంది. ఒక్కొక్క ఇసుక రేణువు కూడా మనకి కౌంటే అనమాట. చాలా జాగ్రత్తగా డ్రాప్ చేయాలి సర్కిల్ లాగా రావడానికి. సో ఇది నేను ఫాస్ట్ ఫార్వర్డ్ ఎందుకు చేస్తున్నాను అంటే చాలా టైం పడుతుంది, మీకు వీడియో లెంత్ అయిపోతుంది. అందుకనే స్టార్టింగ్లో మీకు ఎలా వేస్తున్నానో కాస్త స్లోగా చూపించి ఇంకా దాని కంటిన్యూషన్ సేమ్ అలానే వేస్తాం కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. అండ్ ఇక్కడ కాసుల పేరు కూడా డ్రా చేశాను, దానికి హైలైట్ కింద లైట్ కలర్ ఎల్లోని పైన డ్రా చేశాను అనమాట. ఇప్పుడు శారీ పైన చిన్న డిజైన్ లాగా ఉన్నాయి, పువ్వులు వచ్చాయి. సో వాటిని లైట్ ఎల్లో కలర్తో షేడ్ ఇచ్చాను. ఇప్పుడు కిరీటం డీటెయిలింగ్ చేద్దాము. అండ్ ఇక్కడ కిరీటం పైన చాలా డీటెయిలింగ్ చేయాల్సి ఉంది, కానీ నేను ప్లే వేసిన ప్లేట్ చిన్నది కాబట్టి నేను కిరీటం చిన్నగా వచ్చింది. సో నేను త్వరలోనే పెద్ద ప్లేట్ తీసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి డీటెయిలింగ్ ఇంత కష్టం అవుతుందన్నమాట. పర్ఫెక్ట్గా చేయడానికి ఎక్కువ ప్లేస్ ఉంటే నీట్గా చేయొచ్చు, సేమ్ ఎలా ఫోటోలో ఉంటుందో అలాగా. ఇప్పుడు అమ్మవారికి సైడ్ ముత్యాలు మాటీలు ఉన్నాయి, అవి డ్రా చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఫేస్ డీటెయిలింగ్ చేయడానికి వచ్చేసాం మనం. ముందు మనం rangoli నేర్చుకోవాలి అనుకుంటే లైన్స్ని సన్నగా డ్రా చేయడం అలవాటు చేసుకోవాలి. చేతిలోంచి ఇసుక రేణువుల్ని ఎంత జాగ్రత్తగా వదులుతామో, ఎంత పర్ఫెక్ట్గా లైన్గా వదులుతామో అంత బాగా వస్తుందన్నమాట మనకి rangoli. ఇక్కడ ఇంత చిన్న కళ్ళు డ్రా చేయడం చాలా పెద్ద టాస్కే, కానీ అలా లైన్గా వదలడం, చిన్నగా వదలడం అలవాటైతే మనకి ఎంత తక్కువ ప్లేస్లో అయినా డీటెయిలింగ్ నీట్గా చేయొచ్చు. మధ్యలో మనకి ఐస్ బాల్స్లో ఒక చిన్న లైట్ రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఆ రిఫ్లెక్షన్ కోసం నేను ఒక నాలుగైదు ఇసుక రేణువులు, అదే వైట్ కలర్ రేణువులు అట్లా జాగ్రత్తగా రౌండ్ చేసి అందులో ప్లేస్ చేశాను. ఇప్పుడు అమ్మవారికి బొట్టు పెడుతున్నాము.
అండ్ బొట్టు కింద ఒక పింక్ కలర్ అడ్డంగా లైన్ కూడా ఉంది. ఇప్పుడు ఆ అమ్మవారి ముక్కు పుడకని డ్రా చేద్దాము. అండ్ బ్యాక్గ్రౌండ్లో కొంచెం డార్క్ ఎల్లో కలర్ వేసాను, పైన హైలైట్ చేయడానికి లైట్ ఎల్లో కలర్ వేసాను. అండ్ నెక్లెస్ కానీ ఇవన్నీ ఇప్పుడు డీటెయిలింగ్ ఫినిష్ చేస్తున్నాను. అండ్ అమ్మవారి గెడ్డం దగ్గర వైట్ కలర్లో ఏదో ఉంది, అదేంటో కూడా నాకు అర్థం కాలేదు. మీకెవరికైనా తెలుసుంటే నాకు కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది డ్రా చేయడం కూడా ఫినిష్ అయిన తర్వాత ఇంకా ఫినిషింగ్ హైలైట్ చేసుకోవాల్సినవి ఏమన్నా ఉన్నాయో చూసుకుని సేమ్ ఫోటోలో ఉన్నట్లుగానే నగలు, శారీ అన్నీ వచ్చాయో లేదో చూసుకుని డీటెయిలింగ్ ఫినిష్ చేసుకుని నేను యూస్ చేసిన ఈ rangoli డబ్బాలన్నింటినీ చాలా స్లోగా తీయాలి, ఎందుకంటే టేబుల్ కొంచెం కదిలినా మళ్ళీ ప్లేట్ కదులుతుంది. అందుకని ఫైనల్గా renuka Yellamma తల్లిని వాటర్ పైన రంగోలీగా వేయడం అయితే ఫినిష్ అయింది. ఈ రంగోలీని ఫినిష్ చేయడానికి నాకు ఫోర్ అవర్స్ పైనే టైం పట్టిందనమాట. డీటెయిలింగ్ అంతా పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటున్నాను. ఈ rangoli మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Thanks for watching.